బండి ఏది అన్నా?
ఇగో బండ.
ఏ వద్దు వద్దు.
కొట్టేసాం బాబాయ్, కొట్టలే అనుకుంటాను ఇప్పుడు మేము.
రైతులు ఏయ్ రైతులు అటు నిలబెట్టు.
బాబు చూడండి అందరూ చూడండి.
ఈయన ఏట కదా ఓటు
ఓ అబ్బాయి బా
నెత్తికి రుమాలం లేదేమో, రుమాలం కట్టాలి.
ఏ రుమాలు కట్టు.
ఫోటో మొత్తం రాష్ట్రంలో వస్తుంది నీ ఫోటో.
నాగానే ఎంత అయిపోతుంది.
ఇంకోటి చాలేదు నాకు.
చిన్న చిన్న గ్రూప్లో పోవాలి ఫోటో, ఇది స్టేట్ లెవెల్లో పోవాలి.
పోతే ఆయన స్టేట్ లెవెల్ పోతుంది.
అదే అంటున్నా, అదే అంటున్నా.
పని చేయండి.
అన్ని బస్తాలు వడ్లంది వడ్ల
అట్టే ఉండు కాటారు.
ఇప్పుడు ఇది ఎకరం ఎంత? నలభై ఒకటి నూట యాభై అన్న. ఇంకా పోయాలి మీరు బత్త ఎత్తేయండి.
నలభై ఒకటి ఎంత
నలభై ఒకటి నూట యాభై సార్.
నూట ఎక్కువ
అంటే ఇప్పుడు మనకు బత్త ఐదు వందల యాభై గ్రాములు వస్తుంది సార్. ఒక బత్త కూడా ఇప్పుడు మీ ముందర ఓకే బత్త ఒక బత్త కాదు.
బస్తా కింద బస్తా వేసినావు. ఇప్పుడు ఎంత వచ్చింది?
అంటే యాభై ఐదు గ్రాములు, ఐదు వందల యాభై ఐదు వందల యాభై గ్రాములు సార్.
అది యాభై ఐదు వచ్చింది.
ఒకటి ఆరు వందలు వస్తుంది, ఒకటి ఐదు వందలు వస్తుంది.
ఒకటి ఎందుకు తీసుకున్నది? నలభై ఒకటి అంటే ఎంత
నలభై ఒకటి అంటే ఐదు వందల యాభై గ్రాములు ఎక్స్ట్రా పెడుతున్నాం సార్ మనం.
లాస్ట్ టైం వచ్చింది.
ఫస్ట్ నుంచి ఇప్పుడు ఏంది మనం ఎప్పుడు అంతే, ఫస్ట్ నుంచి కూడా అంతే సార్. ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి కూడా అంతే. ఇవాళ మనం కాటా పెడుతున్నాం సార్. ఈ ఇలా పట్టిన తర్వాత ఏంటంటే ఈ బత్తాలు రెండు రోజులు పోలేదు అనుకోండి సార్, ఈ ఐదు వందల గ్రాములు కూడా వెళ్ళిపోతాయి. కారం ఉండదు, ఉండదు
మా గుంజుద్ది.
ఇప్పుడు మిల్లు పోయినాక ఏమైనా కట్ చేస్తుందా?
లేదు. మిల్లోడు కూడా ఆడ కాటా చూసుకుంటాం.
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు లారీ పోయినాక పోయినసారి ఏం చేసినారు, రైతుల దగ్గర దింపలేదని కట్ చేసింది.
రైతుల దగ్గర కట్ చేసారు, కట్ చేసి కట్ చేస్తారు, రిటర్న్ వస్తుంది అంతే.
ఇక అదే కట్ చేయకండి, కట్ చేస్తే మాత్రం మరి బాగుండదు. రైతుల దగ్గర ఒక రూపాయి కూడా కట్ చేయొద్దు, ఉన్న వాస్తవం చెప్తున్నాను.
లేదు
ఎందుకంటే దీని మీద బాగా స్ట్రిక్ట్ ఉన్నది గవర్నమెంట్, ప్రత్యేకంగా దృష్టి పెట్టింది, రైతులకు నష్టం జరగకుండా ఏం చేసింది.
ఇప్పుడు ఈ ఫస్ట్ పాస్ పుస్తకాలు కావాలా? ఎట్లా మరి?
పాస్ పుస్తకం ఎవరిది ఉంటే వాళ్ళదే. బ్యాంక్ అకౌంట్ ఆధార్ కొడితే ఏది వస్తే అకౌంట్ అదే. పలానా అకౌంట్ అని కండిషన్ ఏమి లేదు.
ఇప్పుడు
ఆధార్ కొడితే ఆడపీడి అయితే ఆడనే పడతాయి.
ఇప్పుడు కౌలు చేసిన వాళ్ళు ఎట్లా అన్నా?
కౌలుకి ఇంకా రాలే మన దాని మీద.
మరి మన అందా కౌలుకు
మునాభా లేదు. మునాభా చేసిన వాళ్ళు కూడా వాళ్ళు రైతు పాస్ పుస్తకం పెట్టుకొని ఆయన అకౌంట్లో పడతాయి.
వాళ్ళు వాళ్ళ ఎగొట్లో కొడితే వాళ్ళు మనకిస్తారా?
వాళ్ళ అకౌంట్లో పడ్డా మీరు తీసుకోవడమే.
వాళ్ళని కట్ చేసి కట్ చేసి ఇస్తారు.
పాస్బుక్ ఉండి ఒకవేళ నువ్వు ఎవరి దగ్గర రైతు దగ్గర కౌలు తీసుకున్నావు, అతని మీద కొట్టి నువ్వు ఆ డబ్బులు తీసుకోవాల్సింది.
మార్చింది గవర్నమెంట్. బోనస్ పడ్డా ఒకవేళ నీకు ఎకరానికి ఎన్ని బత్తాలకు పడతాయి, ఎకరానికి ఐదు వందలు చొప్పున. ఇప్పుడు ఆయన కౌలు పది బత్తాలు అనుకో, పది బత్తాలకి ఎంత కౌలు అయితే ఆయన కమిషన్ ఆయనకు పోతే ఈయనకి ఇది పోతుంది. గవర్నమెంట్ మార్చి డబ్బులు ఆయనే పడతాయి.
మాత్రం వాళ్ళకే పోతాయి డబ్బులు.
ఆయన కౌలు ఇచ్చే పైసలు బాబుతో కట్ చేసుకుంటాడు ఆయన పోయి మిగతా బోనస్ నీకు ఇస్తాడు.
మనకు వాళ్ళు ఇవ్వాల్సింది. ఇంతకుముందు మన అకౌంట్ ఇంతకుముందు అకౌంట్ ఇచ్చేది, మా అకౌంట్
ఎట్లయినా అంతే కదా.
రైతుకి అంతా ఆ రైతుకు వచ్చేది.
అంటే అది కౌలు దానికి
ఇప్పుడు అకౌంట్ అకౌంట్కి ఇస్తే ఏమవుతుంది?
అకౌంట్ తీసుకోవట్లేదు సిస్టమ్, రైతు తీసుకోవట్లేదు. ఏ రైతు పాస్బుక్ అయితే ఆ రైతుకే పడుతుంది.
నేడు ముందుగా అదే చేసేది.
ముందు కూడా చేసేది. ఈ సంవత్సరం ఆప్షన్ బంద్ చేసేది. ఈ బోనస్
మునాభా చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర మనం పోవాలి.
ఇబ్బంది పడాలి ఏం లేదు దానికోసం.
మన దగ్గర కాదు, స్టేట్ వైజ్ చేశారు.
అది వాడు కొత్త చినిగి ఉంది అటు కొత్తది.
రైతుకు ఇబ్బంది జరగవద్దు. ఎట్లా రైతు
బోనస్ బోనస్ దాని బోనస్ దానికి
ఏదో ఎకరం రెండు ఎకరాలు
ఎందుకంటే
ఆ ఆప్షనే బంద్ చేసిండు.
మన ఏ అకౌంట్ ఇస్తే అకౌంట్ నెంబర్కి ఇస్తారు, కొడతారా?
ఆధార్ కూడా ఏ వస్తుంది, ఆధార్ లింకులు ఏ నెంబర్ వస్తుంది.
ఇప్పుడు నీ కార్డు నేను చేసుకున్నాము, నీ మొత్తం నీ ఆధార్ నీకు ఉండాలి, నాకు సంబంధం లేదు. ఇప్పుడు అది పెడితే ఇట్లా ఇబ్బంది ఉంటుంది కదా సార్, అట్లా ఇబ్బంది అయింది.
పోయినసారికి ఇప్పటికే పోయిన సంవత్సరం కౌలు రైతు మీద అకౌంట్ ఇప్పుడు ఎందుకు ఇవ్వటం లేదు? నాకు ఒకటి కావాలి.
మన సివిల్ సప్లై డైరెక్ట్ మార్చేస్తారు. అది స్టేట్ వైడ్గా వచ్చింది పాలసీ మన దగ్గర.
ఇప్పుడు కౌలు రైతులు అదే స్టేట్ వైజ్ దాని మీద మాట్లాడాలి కదా.
కౌలు ఏం కానీ మన ఓల్డ్ టైం పడచ్చు కానీ
బోనస్
శంకర్ బరాబర్ చేసే ఓర గోసా
మూడు రోజుల తర్వాత పడుతుంది మెసేజ్. బోనసా?
నిజామాబాద్ అది పడుతుంది.
ఒక్కొక్క జిల్లాకు వాళ్ళు ఉన్న పైసలు పెట్టి కొడతారు.
నూట యాభై క్వింటాల
బోనస్
బోనస్ మీ అందుకోసం మా అన్నయ్య ఫోన్ చేస్తే అరే గవర్నమెంట్ కమ్మరా అని చెప్పి
ఇవాళ కాకుండా రెండు రోజుల తర్వాత.
వస్తాయి మరి మరి మీకు మీకు కాకపోతే మీ డబ్బులు మంచి రైతులకు పోవాలి కదా.
వాళ్ళ దగ్గర పోయి మనం ఇయ్యాలంటే వాళ్ళ దగ్గర పోవాలంటే
ఓరి అనేది ఉంది, మెట్ట అనేది రెండు ఉంటాయి అందులో కూడా.
ఒరే వాళ్ళు రాసారు ఆల్రెడీ కోపం, వాళ్ళు చూసే రాస్తారు.
ఏవో మేడం ఏవో ఎక్కడ ఆలోచిస్తున్నా అదే అదే కావాలంట.
అదే అంటుంది.
అదే
ఆమె చూసి రాసింది.
ఇప్పుడు ఒక్కొక్క చేరా సార్.
నాలుగు ఎకరాలు మెత్త వేసినావు, దాంట్లో రెండు ఎకరాలు ఆ?
తగ్గుపడండి.
మెయిన్గా
ఆగురా మాట్లాడుతారు ఆగురా. ఎంత?